మినప్పప్పు లేకుండా పల్లీలు బియ్యంతో హెల్తీగా దోశలు. ఈ దోశలు అయితే ఒకటి తినేవాళ్ళు నాలుగు తింటారండి, అంత టేస్ట్గా ఉంటాయండి ఈ దోశలు. ఎప్పుడు ఒకే రకం దోశలు కాకుండా ఇలా పల్లీలు వేసుకొని దోశలు వేసుకుంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి, అంతే టేస్ట్గా ఉంటాయండి. ఈ దోశలకి కాంబినేషన్గా పల్లీలు పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా ఇక్కడ ముందుగా అయితే ఈ గ్లాస్తో రెండు గ్లాసుల స్టోర్ బియ్యం అయితే తీసుకున్నానండి. అదే రేషన్ బియ్యం అంటారు కదా, ఆ రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఇక్కడ రేషన్ బియ్యం ప్లేస్లో మీరు ఏవి అందుబాటులో ఉంటే ఆ బియ్యం అయితే తీసుకోవచ్చండి. ఇంకా ఈ బియ్యం తీసుకున్న తర్వాత ఇందులోకి అర గ్లాస్ హాఫ్ గ్లాస్ పల్లీలు అయితే తీసుకోవాలండి. ఈ పల్లీలు కూడా ఈ బియ్యంలోకి వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే వేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇంకా రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఇందులోకి మంచి నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఇంకా ఇలా మంచి నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇంకా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఓవర్ నైట్ అయితే నానపెట్టేసుకోవాలండి. ఇంకా నేను ఇక్కడ ఓవర్ నైట్ తర్వాత మార్నింగ్ అయితే చూపిస్తున్నానండి. నేను ఇంకా ఇక్కడ మార్నింగ్ అయితే మనం ఓవర్ నైట్ అంతా మూత పెట్టేసి ఉండడం వల్ల స్మెల్ అయితే వస్తుందనేసి ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్కి అయితే తీసుకోవాలి. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఆ జార్లోకి అయితే బియ్యం పల్లీలు అయితే వేసుకోవాలి. నానబెట్టేసుకున్న బియ్యం పల్లీలు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే ఈ పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా మిగిలిన వాటిని కూడా జార్లోకి అయితే తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇంకా ఇందులోకి వాటర్ అయితే వేసుకొని ఇంకా దీన్ని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఈ పిండిని కూడా ఇదే బౌల్లోకి అయితే తీసుకోవాలి. దీన్నంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇంకా నేను ఇక్కడ ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి. టైం ఉన్న వాళ్ళైతే ఎనిమిది గంటలు పులియబెట్టుకోవచ్చండి ఈ పిండిని అయితే. టైం లేని వాళ్ళైతే ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి.
ఈ పల్లీలను బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత అయితే కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనకు మిర్చి పల్లీలు బాగా వేయించుకోవాలి. ఇంకా మనకు పల్లీలు మిర్చి బాగా ఫ్రై అయిపోయినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత అయితే ఇంకా ఈ మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. అలాగే రుచికి తగినంత సాల్ట్, ఇంకా కొంచెం వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీకి పోపు అయితే పెట్టేసుకుందామండి. ముందుగా శనగపప్పు, అలాగే మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ పప్పులన్నీ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా మనకు పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు చివరిగా కాస్త ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీ ఇందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇంకా మనం సాల్ట్ అయితే వేసుకోలేదు కదండి ఇందులోకి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. మనకి కొంచెం వాటర్ అయితే పడుతుందండి ఇందులోకి. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకోవాలి పిండిని అయితే. పిండి అయితే ఈ విధంగా ఉండాలి చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే. ఇంకా dosa వేసుకోవడానికి అయితే పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా పెన్నం కూడా హీట్ అయింది కదా, కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఇలా అయితే వేసుకోవాలండి. అలానే వదిలేయాలి.
ఇంకా ఇప్పుడైతే ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకోవాలండి. నేను ఇక్కడ అయితే dosa పైన ఆయిల్ అయితే అప్లై చేయలేదు. ఇంకా ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత అయితే ఇంకా ప్లేట్లో అయితే తీసుకుందామండి. మనకు ఈ పిండి కొంచెం లూజ్గానే ఉండాలండి. ఇలా వేసేసి వదిలేసుకోవాలి మనం. చూడండి, మనం సోడా వేయలేకున్నా బబుల్స్ అయితే ఎలా వస్తున్నాయో. ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ అయితే వేసుకోవచ్చండి, ఇష్టం లేకున్న వాళ్ళు ఆయిల్ లేకున్నా పర్వాలేదండి. dosa అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇంకా ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుంటున్నానండి. ఇంకా అన్ని మొత్తం ఇలానే కాల్చుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పల్లీల dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాను. ఈ దోశలు అయితే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇవైతే సోడా పొడి వేయకోకుండా దోశలండి. ఇది వంట సోడా వేసుకున్న తర్వాత dosa అయితే ఇలా ఉందండి. మీకు వంట సోడా వేసుకోవాలనుకుంటే వేసుకొని ఇలా చేసుకోవచ్చు. వంట సోడా వద్దనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చండి. కానీ వేసినా వేయకుండా దోశలు అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇంకా ఇందులో కాంబినేషన్గా పల్లీలు కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నాం కదండి. ఇంకా ఇది కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా dosa అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా స్మూత్గా ఉంటాయండి ఈ దోశలు అయితే. ఇంకా ఇప్పుడు దీని టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.